Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, చాలామంది ప్రతిరోజు పూజలు చేసినా లైఫ్లో ఎదుగుదల లేక ఇబ్బందులు పడుతుంటారు. ఎన్ని పూజలు చేసినా దేవుడు వారిపై దయ చూపించడేమో అని చాలామంది ఫీల్ అవుతుంటారు. అటువంటి పరిస్థితిలో ఈ సంకేతాలు పంపించి దేవుడు మీ పూజలు వ్యర్థం అవ్వడం లేదని నిరూపిస్తారట. మరి పూజా సమయంలో మీకు ఈ సంకేతాలు వస్తే మీ పూజ విజయవంతమవుతుందని అర్థం చేసుకోండి. దేవుడు మీ కోరికలను త్వరలో నెరవేరుస్తాడని జ్యోతిష్యులు సైతం చెబుతున్నారు. మీరు పూజ చేస్తున్నప్పుడు లోపలి నుండి చాలా సంతోషంగా ఉంటే భవిష్యత్తులో ఏదో మంచి జరగబోతుందని అర్థమట. మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా మీ అంతరంగంలో ఆశ, ఆనందం ఉంటాయి. మీకు లోపల నుండి ఇలా అనిపిస్తే త్వరలోనే మీకు మంచి జరుగుతుందట. అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక పువ్వు అకస్మాత్తుగా మీ ఒడిలో లేదా చేతిలో పడితే మీ కోరికలలో ఒకటి ఖచ్చితంగా నెరవేరుతుందని అర్థం. మీ కలలో మీ పూర్వీకులను సంతోషకరమైన స్థితిలో చూడడం లేదా మీ కలలో మిమ్మల్ని ఆశీర్వదించడం కూడా మీ ప్రార్థనలు విజయవంతం అయ్యాయనడానికి సంకేతం. దీని అర్థం మీ పూర్వీకులు కూడా మీ పూజతో చాలా సంతోషంగా ఉన్నారని. అటువంటి పరిస్థితిలో రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా ఏదైనా మంచి జరుగుతుంది, లేదంటే మీ జీవితం సంతోషమయంగా మారుతుంది. అలాగే దేవుని ముందు కూర్చున్నప్పుడు మీరు సాధారణ ఏడుపు కాకుండా కారణం లేకుండా ఏడవాలనిపిస్తే, మీరు విపరీతంగా ఏడుస్తుంటే, ఏడుస్తున్నప్పటికీ మీరు లోపల అపారమైన ఆనందం, తేలికను అనుభవిస్తే ఏదో మంచి జరుగుతుందని అర్థం. ఇక మీరు నిత్యం పూజించే దేవుడిని మీ కలలో చూసినట్లయితే అతను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లు అది చాలా శుభ సంకేతంగా జ్యోతిష్యులు చెబుతున్నారు. అలా జరిగితే దేవతలు మీ పూజలకు చాలా సంతోషంగా ఉన్నారని అర్థం. విన్నారుగా ఫ్రెండ్స్, మీకు కూడా త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయనే సంకేతాలు దేవుడు మీకు ఎలా పంపిస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.